కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామం వినాయకుడి గుడి వద్ద ఈరోజు ఉదయం ఐదు గంటల సమయంలో రాజమండ్రి నుండి భద్రాచలం వెళ్తున్న బస్సు అదుపు తప్పి ఢీకొట్టడంతో రైతు అడప వీరన్న గారి కాపుగారి రెండు గేదెలు మృత్యువాత పడ్డాయి. స్థానిక నాయకుల ద్వారా విషయం తెలుసుకున్న రాజనగరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం కోరుకొండ ఎస్ఐ కె నాగరాజు మరియు ఏపీ ఎస్ఆర్టీసీ డిఎం మరియు యూనియన్ సభ్యులతో చర్చలు జరిపి రైతులకు తగిన న్యాయం జరిగేలా చర్యలు తీసుకున్నారు. కార్యక్రమంలో కంటి శివరావు, అడప శ్రీనివాస్, పోలేపల్లి రామారావు, అడప నరసింహమూర్తి, పిట్టా కృష్ణ, గండి విజయ్ కుమార్, మొవ్వ సూర్యనారాయణ, వానాకాలపు సుబ్బారావు, చిన్నబుజ్జి, వీరబాబు, కన్నతవత్తుల ఏసు, కాతేటి ప్రసన్న, కంటె గణపతి, కట్ట వీరసూరి, మొల్లేటి త్రిమూర్తులు, అడప వెంకన్న, ఇతర జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.